ఐదవ దిన సిలువ ధ్యానాల కొరకు మన ఆత్మీయ జనకుడు ఫాదర్.యం దేవదాసయ్య గారి ప్రసంగం. అంశం: సిలువ యందలి విశ్వాసము విశ్రాంతి. సిలువ విలువ ధ్యాన కలువ రచన సంపుటి నుండి మీకోసం. సిలువ చెంతకు మనం ఎంత దగ్గరగా ఉంటే మనకంత విజయం కలుగునని ఆయన చెప్పిన మాట ప్రకారం మీకు నలభై రోజుల ప్రసంగాలు వీడియో రూపకంలో మేము చేసే ఈ చిన్న ప్రయత్నముకు ఏసునామంలో విజయం కావాలని ప్రార్థించమని మా విజ్ఞాపన. దేవుడు మనలందరినీ దీవించును గాక. ఆమేన్. సిలువ యందలి విశ్వాసము విశ్రాంతి. గలతీయుల పత్రిక రెండవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై ఒకటవ వచనం వరకు.
కాగా మనము క్రీస్తునందు నీతిమంతులమని తీర్చబడుటకు వెదుకుచుండగా మన పాపులముగా కనబడిన ఎడల ఆ పక్షమందు క్రీస్తు పాపమునకు పరిహారకుడు ఆయన అట్లనరాదు. నేను పడగొట్టిన వాటిని మరలా కట్టిన ఎడల నన్ను నేనే అపరాధినిగా కనబరుచుకుందును కదా. నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రం వలన ధర్మశాస్త్రము విషయమై చచ్చిన వాడనైతిని. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకుని దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. నేను దేవుని కృపను నిరర్ధకము చేయను. నీతి ధర్మశాస్త్రం వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. ఆమేన్. దేవుడు తన వాక్యమును మన ఎడల దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థన. నా నిమిత్తమై సిలువ శ్రమను అనుభవించిన తండ్రి, నీకు స్తోత్రములు. నీ శ్రమను నమ్ముట ద్వారా మాకు విశ్రాంతి కలుగును, విమోచన దొరుకును. అట్టి విశ్రాంతిని విమోచనను కలిగించుటకు నీ వర్తమానము ఇమ్ము. వందనములు. ఆమేన్. ఈ వాక్యంలో ఏమున్నది అనగా, క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడినాను, ఇంకను ప్రభువైన యేసు తనకు తానే సిలువ మరణమునకు అప్పగించుకొనడము ఉన్నది. మొదటిదిగా ఈ దినము ప్రభువునకు శ్రమ దినము, మనకు సంతోష దినము. రెండవది, మనము కృతజ్ఞత చూపించే దినము, సంతోషముతో వందనములు ఆచరించే దినము. ఈ దినము సంతోష దినము కానీ దుఃఖ దినము కాదు. ఇది ప్రభువునకు బాధాకరమై ఉండెను, కానీ మనకు బాధ తీసివేసే దినమై ఉండెను. ఈ దినము యేసు ప్రభు చూపిన ప్రేమ నిమిత్తమై స్తుతి చేసే దినము.
పరిశుద్ధ లోకములో పాపము ప్రవేశించినది. పాపం వల్ల వ్యాధి వచ్చినది. వ్యాధి వలన బాధ వచ్చినది. బాధ వలన మరణము వచ్చినది. తరువాత నరకమని నరకము వచ్చినది. దీనికే రెండవ మరణమని, నిత్య నరకమని పేరు. పాపం వల్ల సిగ్గు వచ్చినది, భయము వచ్చినది. సిగ్గు వల్ల దాగుకొనుట, భయం వల్ల దాగుకొనుట, దేవునికి దూరమైపోయినాము అనే చింత కలుగుట. దేవునికి దూరమైపోవుట కూడా మరణమే. ఇది గొప్ప మరణము. ఇదే ఆత్మీయ మరణము. పాపం వల్ల నేరము మోపుట వచ్చినది. సిగ్గు, భయము, వ్యాధి మొదలైన పాప ఫలితములు వచ్చినవి. పాపం వల్ల భూమి శపించబడినది. ముండ్ల పొదలు గుచ్చుకుంటున్నవి. శాపం వల్ల పంట పండకపో పండకపోవుటను బట్టి కరువు కలుగును. తెలియక అడుగువేస్తే ముళ్ళు గుచ్చుకొనును. ఇది అజ్ఞానము. ఒక్కొక్కసారి తెలిసి కూడా అజాగ్రత్తగా ఉందుము. ఇది కూడా పాప ఫలితమే. ప్రేమకు బదులు కోపము, శక్తికి బదులు బలహీనత, పరిశుద్ధతకు బదులు పాపము, శుభ్రతకు బదులు అనాగరికత, జ్ఞానమునకు బదులు అజ్ఞానము, అజాగ్రత్త, జీవనమునకు బదులు మరణము, స్వతంత్రతకు బదులు విచ్చలవిడిగా తిరిగి మతి చెడిపోవుట మరియు అవిధేయత. పైవన్నీ పాపం వలన వచ్చినవి. కానీ చివరకు ఇవే పాపములైపోయినవి. జ్ఞానం యొక్క కళ తగ్గినందువల్లనే మనం బైబిల్ చదువుచున్నాము, కానీ సరిగా గ్రహించలేకపోతున్నాము. మన శక్తికి కళ తగ్గినందున పెద్ద పులి వస్తే పారిపోతున్నాము. మన పరిశుద్ధతలో కళ తగ్గినందున పాపంలో పడుతూ లేస్తూ ఒప్పుకుంటున్నాము. నిలకడైన పరిశుద్ధత లేదు. మన జీవంలో కళ తగ్గినందున మన కాలములో ఎక్కువ సంవత్సరములు జీవించలేకపోతున్నాము. మన స్వతంత్రతకు కళ తగ్గినందున విచ్చలవిడిగా నుండి చెడిపోతున్నాము. శర పాపము దేవుని ఆజ్ఞను అతిక్రమించుట వలన వచ్చెను. ఒక పాపం వల్ల ఇంకొక పాపం ఎలాగు పుట్టునో అలాగే ఒక నష్టం వల్ల ఇంకొక నష్టం పుట్టును. పాపం వలన నష్టం రావడం మాత్రమే కాదు, రావలసిన మేలు రాదు. ఇవన్నీ ఆయన శిలువ మ్రాను మీద వేసుకొనెను. ఇవన్నీ ప్రభు శిలువ మ్రాను మీద మోసినాడు. ఇవన్నీ ప్రభు శిలువ మ్రాను మీద మోసినాడని పూర్తిగా నమ్మలేము గనుక ఇదే అపనమ్మిక. ఇది పాపం వలన వచ్చినది. ఒక చిన్నవాడు బురదలో ఉన్నాడు. కడుగబడిన తరువాత మరలా బురదలోనికి వెళ్ళాడు. అలాగే మానవుడు పాపం మానివేసి మరలా పాపంలోనికి వెళ్తాడు. పాపం వల్ల నరకం వస్తుంది లేదా పెండ్లి కుమార్తె వరుస తప్పిపోతుంది అని భయపడి పాపం మానివేస్తామనే పిరికి వారికి హాని లేని రక్షణ ఉన్నది. హాని రక్షణ కొరకు ఆశించి పాపం మానివేస్తే మంచిదే, కానీ అందును బట్టి వారికి రక్షణ ఉండదు. ప్రభువు మీద అనుకుంటే రక్షణ కానీ ఒక మంచి కార్యం మీద అనుకుంటే రక్షణ రాదు.
మొదటిదిగా సిలువను నమ్మాలి. నా మీదనున్నదంతా ఆయన సిలువ మీద వేసుకున్నాడు, నా బాధలన్నీ తీసివేసినాడు. రెండవది, తన పునరుత్థానం వల్ల మేళ్ళన్నీ ఇచ్చినాడు, మరణము ముళ్ళు తీసివేసినాడు, ఆత్మకు హాని రాకుండా దుష్ట ఫలితములన్నిటి ముళ్ళు తీసివేసినాడు. జబ్బు పైకి ఉన్నను అది ఆయన ప్రేమే. విశ్వాసులకు కష్టములు వస్తే అవి ప్రభువు ఉంచివేయును, కానీ వాటి ముళ్ళు తీసివేయును. అనగా ఆపద వల్ల ఆత్మకు నష్టము కలగకుండా కాపాడును. దేవుని లక్షణములు ప్రేమ, న్యాయము. ఆయన ప్రేమ క్రింద నిలబడితే అంతం లేని నరకమును తీసివేయును. ఆయన గుణములు అంతం లేనివి. మంచి శుక్రవారమునకు ఇతర పేర్లు: మహాయజ్ఞ దినము, ప్రాయశ్చిత్త దినము. శుక్రవారమునకు మంచి శుక్రవారమని సంఘం పేరు పెట్టినది. కానీ బైబిలులోని పేరు ఏదనగా కడు ప్రాయశ్చిత్త దినము, అనగా మనము పొందవలసిన శిక్షను ప్రభువు పొందిన దినము. బలి దినమున యూదులు గొర్రెలను సిలువ వేసినారు. దేవుడు తన కుమారుని బలివేసినాడు. సిలువ అనే పేరు బైబిలులో లేదు. అది ఆరవ దేశం నుండి వచ్చిన మాటగా తెలుగు బైబిల్లో ఉన్నది. తెలుగు భాషలో కొరత వేయుట అనే మరి ఒక పేరున్నది. అనగా సిలువకు వధ్యస్తంభము లేదా కొరత వేయుట అని పేరు. యూదులు ఈ రోజున పండుగ చేస్తారు. గొర్రెపిల్లను బలివేస్తారు. తమ పాపములన్నీ ఆ గొర్రెపిల్ల మీద వేసినాము కదా అని ప్రాయశ్చిత్త పండుగ, బలి పండుగ జరిపిస్తారు. ఈ ఒక్కరోజే సంవత్సరం అంతటిలో దేవునికి విశ్రాంతి రోజు. ఎందుకంటే ఈ దినము పిశాచి మన మీద చాడీలు చెప్పదు. ఈ దినము మన మంచి శుక్రవారంతో సమానమై ఉన్నది. వారు ఒక్క మాట అనుచున్నారు, ఈవేళ దేవునికి విశ్రాంతి. దేవుడు ఎవరిని గూర్చి చాడీలు వినడు. సిలువ మీద వేయబడిన వారెవరో అందరూ ఆ సిలువ మీద కొరత వేయబడిన వానినే ఆశ్రయించవలెను. సిలువ మీద ఆయన రక్తం ఎవరి కొరకు దారిపోయబడెను? అందరి నిమిత్తమే, కానీ విశ్వాసులు మాత్రమే దాన్ని నమ్ముచున్నారు. ఆ సిలువ మీది రక్తము తన చేత కార్చబడినని అపవాది తన సైన్యంలోని వారిని ప్రేరేపించును అని మనిషి దగ్గరకు మనిషిలో ఉన్న దుష్ట నైజమును ప్రేరేపించును. గనుక దుష్ట నైజం గలవారు ఆయన సిలువను ఒప్పుకొనరు. గనుక ఈ సిలువ ధ్యాన కాలంలో మన దుష్ట నైజమును సిలువ వేసుకొనవలెను. అట్టి ధన్యత నేడు సిలువనాథుడైన క్రీస్తు ప్రభు దయచేయును గాక. ఆమేన్.